హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈ రోజు మన ఛానల్లో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. అందరికీ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వాషింగ్ మిషన్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఈ వాషింగ్ మిషన్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలన్నా, అలాగే ఎక్కువ కాలం మన్నిక రావాలన్నా ఈ టిప్ అయితే ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి. మన వాషింగ్ మిషన్ ఇక్కడ మాదైతే చూడండి, మేమైతే బోర్ వాటర్ వాడతామండి. బోర్ వాటర్ పడి అంతా కూడా మిషన్ అంతా ఈ విధంగా తెల్లగా మచ్చల్లా పడిపోయింది. అలాగే మనం ఈ డోర్ని ఏ చేత్తో పడితే ఆ చేత్తో పట్టుకుంటాం కదండి, ఆ డోర్ కూడా అంతా కూడా బాగా మురికి పట్టి ఉంది. అలాగే ఇక్కడ చూడండి, ఈ టబ్బు దగ్గర ఈ విధంగా మనకి రౌండ్ గా లబ్బర్లా ఉంటుంది కదండి, అదంతా కూడా ఇక్కడ వాటర్ అనేది నిలిచిపోయి చూడండి నల్లగా మచ్చల్లా పడిపోయి బాగా మురికి పట్టింది. మనం బట్టలు వేస్తూ ఉంటాం కదండి, వేసినప్పుడు ఆ మురికి వాటర్ అంతా కూడా మిషన్ రన్నింగ్ లో ఉన్నప్పుడు ఆ వాటర్ అంతా కూడా చూడండి ఈ లబ్బర్ది ఉంది కదండి, ఇందులో నిలిచిపోయి అలా ఉండిపోతాయండి. మనం తొడవకపోతే కనుక ఈ విధంగా మచ్చల్లా పడిపోతాయి. చూడండి ఈ లబ్బర్ అంతా కూడా చూడండి నల్లగా మచ్చలు పడిపోయింది. అలాగే కొంతమంది డోర్ మ్యాట్స్ వేస్తూ ఉంటారు, అలాగే ఆ మురికి అంతా కూడా ఇక్కడ చేరి ఈ లబ్బర్ అంతా కూడా చూడండి నల్లగా అయిపోయింది. అలాగే ఈ బయట డోర్కి ఈ విధంగా మిర్రర్ ఉంటుంది కదండి, దీన్ని కూడా చూడండి మనం బట్టలు వేసినప్పుడు మిషన్ రన్నింగ్ లో ఉన్నప్పుడైతే ఆ వాటర్ పడి ఈ డోర్ ఇదంతా కూడా చూడండి తెల్లగా గారలాగా పట్టేసింది. అలాగే ఇదైతే మనం లిక్విడ్ వేసే బాక్స్ అండి, ఇది కూడా చూడండి ఉప్పు వాటర్ కదండి, కొంచెం బోర్ వాటర్ వాడితే ఏంటంటే ఈ విధంగా గారలాగా పట్టేస్తుంది. ఇది వీటిని మనం కనీసం టూ మంత్స్కి ఒకసారి అయినా సరే మిషన్ మనం డీప్ క్లీనింగ్ చేసుకోవాలండి. లేదంటే కనుక ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉండదు, మనకి మిషన్ అనేది కూడా చాలా త్వరగా పాడైపోతుంది. అలా వదిలేసామనుకోండి ఇంకా కొంచెం కొంచెంగా రస్ట్ అనేది పట్టి బాగా తుప్పు పట్టిపోయి మనకి మిషన్ త్వరగా అయితే పాడైపోతుందండి. మనకి మిషన్ అనేది ఎక్కువ కాలం మన్నిక రావాలంటే మాత్రం కంపల్సరీ టూ మంత్స్కి ఒకసారి అనేది డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా డీప్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులైతే మనకి మిషన్ అనేది చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి మనమైతే కనుక. ఇప్పుడు టబ్ క్లీన్ చేసుకోవడం కోసం ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మకాయని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నిమ్మ చెక్కలో ఉన్న గింజల్ని తీసేయాలండి, లేదంటే టబ్లో అవి హోల్స్ ఉంటాయి కదండి, వాటికైతే అడ్డుపడతాయి. ఈ నిమ్మ గింజలన్నింటినీ కూడా తీసేసేయాలి. తీసేసి మనం కోల్గేట్ పేస్ట్ వాడతాం కదండి, ఈ కోల్గేట్ పేస్ట్ క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ నిమ్మ చెక్కలు ఏంటంటే ఈ నిమ్మరసం మనకి లోపల టబ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా చేస్తుంది. అలాగే లోపల క్లీనింగ్కి పేస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాని వంట సోడా, వెనిగర్ అలాంటివి మాత్రం వేయొద్దండి, ఎందుకంటే టబ్బు కింద వైపున బాగా రస్ట్ పట్టేస్తుంది. నేను ఇంతకుముందు మాది ఒక మిషన్ ఎల్జీదే ఓల్డ్ మోడల్ మిషన్ ఒకటి ఉండేదండి, దానికి నేను ఇలాగే వంట సోడా వెనిగర్ వేసి ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారి డీప్ క్లీన్ అనేది చేసేదాన్నండి. అప్పుడు ఏంటంటే వంట సోడా వెనిగర్ వేయడం వల్ల కింద అంతా కూడా బాగా రస్ట్ పట్టేసి మిషన్ అయితే త్వరగా పాడైపోయిందండి. ఈ నిమ్మ చెక్కలు ఏంటంటే మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా చేస్తుంది. అలాగే ఈ కోల్గేట్ పేస్ట్ మనకి టబ్ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇలా పేస్ట్ రాసిన ఈ నిమ్మ చెక్కల్ని చక్కగా మిషన్ టబ్ లోపల పెట్టేసేయాలి. ఇంకా ఇక్కడ లబ్బర్ చూడండి బాగా మురికి పట్టు ఉంది కదండి, దీనికి కూడా మనం ఒక పనికిరాని టూత్ పేస్ట్ తీసుకొని దాని మీద పేస్ట్ అనేది వేసి చక్కగా ఈ విధంగా మొత్తం లబ్బర్కి అంతా కూడా రాసేయాలండి. చూడండి పై వరకు కూడా మురికి అనేది బాగా పట్టేసింది.
నేను ఆల్మోస్ట్ ఇది క్లీన్ చేసి అయితే టూ మంత్స్ అయిందండి. టూ మంత్స్కి ఒకసారి నేను కంపల్సరీ ఈ విధంగా డీప్ క్లీనింగ్ అనేది చేసుకుంటాను. మనకి ఇక్కడ ఈ లబ్బర్కి చిన్న హోల్లా ఉంది కదండి, ఇందాక చూసారు కదా. అక్కడ అందులో మనం వంట సోడా వెనిగర్ వేసామనుకోండి, టబ్ క్లీన్ చేసేటప్పుడు మిషన్ ఆన్ చేస్తాం కదా, మిషన్ ఆన్ చేసినప్పుడు ఆ వాటర్ అంతా కూడా వచ్చింది. ఈ హోల్స్లో నుంచి మనకి టబ్ కింద వైపుకి వెళ్ళి బాగా రస్ట్ పట్టేస్తుంది. అలా కాకుండా ఈ విధంగా నిమ్మ చెక్కలతో కనుక క్లీన్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనం ఎన్నెన్నో వందలు వందలు ఖర్చు పెట్టి మనం ఈ వాషింగ్ మిషన్ క్లీనింగ్ లిక్విడ్స్ అనేవి కొంటూ ఉంటాము. అలాంటి అవసరమే లేదండి. చక్కగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ వాషింగ్ మిషన్ చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ లబ్బర్కి కూడా మురికి ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఈ విధంగా పనికిరాని టూత్ బ్రష్ సహాయంతో మనం చక్కగా పేస్ట్ అనేది అప్లై చేసుకుంటున్నాము. ఎందుకంటే మిషన్ ఆన్ చేస్తాం కదండి, ఈ లోపు ఇదైతే నానిపోతుంది, చక్కగా మురికి అనేది వదులుతుందండి. ఇలా అంతా కూడా పేస్ట్ అప్లై చేసేసుకొని డోర్ వేసేసాను. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి మిషన్ అయితే ఆన్ చేస్తున్నానండి. ఇంకా ఇందులో ఎటువంటి లిక్విడ్స్ వేయాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఇక్కడ టబ్ క్లీన్ అనే ఆప్షన్ ఉంది కదండి, అందులో పెట్టుకుంటున్నాను. One hour thirty three minutes అయితే వస్తుందండి. పెట్టేసి నేనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా one hour thirty three minutes అయితే తిరిగిన తర్వాత అయితే చూద్దామండి. మీకు ఒకవేళ ఇంత టైం ఎందుకు అనుకుంటే క్విక్ థర్టీ అనే ఆప్షన్ ఉంటుంది కదండి, అందులో పెట్టుకున్నారనుకోండి ఒక చక్కగా ముప్పై నిమిషాల్లో అయిపోతుంది. నేనైతే టబ్ క్లీన్లోనే పెట్టేశాను. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడంతా చూడండి వాటర్ వచ్చేస్తున్నాయి కదా, చక్కగా ఇక్కడ డోర్ వేస్తున్నాను. ఇది ఈ లోపు ఒక మిశ్రమం అయితే తయారు చేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని ఇందులో one rupee clinic plus shampoo ఉంటుంది కదండి, అది తీసుకొని ఒక సగం ప్యాకెట్ అయితే వేస్తున్నాను. మనం ఈ వాషింగ్ మిషన్ అనే కాదండి, ఫ్రిడ్జ్ కానీ ఏదైనా సరే ఈ వాటర్తో తుడిస్తే కనుక మనకి మిషన్స్ కానీ లేదంటే ఫ్రిడ్జ్లు కానీ చాలా షైనీగా ఉంటాయండి. ఈ వాటర్లో షాంపూ కలిసే విధంగా కలిపేసుకోవాలి బాగా. ఒక అర ప్యాకెట్ షాంపూ అయితే సరిపోతుందండి. క్లీనింగ్ పర్పస్గా క్లినిక్ ప్లస్ షాంపూ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మీరు మీ దగ్గర ఉన్న షాంపూని అయితే తీసుకోవచ్చు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే ఆగిపోయిందండి. ఇంకా one hour thirty three minutes తర్వాత చూపిస్తున్నాను. ఇంకా అసలు ఈ నిమ్మ చెక్కలు చూడండి, పేస్ట్ అంతా కూడా అయిపోయింది. అలాగే నిమ్మరసం అంతా అసలు ఏం లేదండి, పూర్తిగా డ్రై అయిపోయింది. అసలు మొత్తం అందులో ఉన్న రసము అలాగే మనం వేసిన పేస్ట్ అంతా కూడా బాగా క్లీన్ చేసేసినాయి అండి. ఈ టబ్ మొత్తం కూడా బాగా షైనీగా ఉంది. అంతకుముందు తెల్లగా కొంచెం నీళ్లు మచ్చలు పడి అక్కడక్కడ తెల్లగా మచ్చల్లా ఉన్నాయండి. కానీ చూడండి బాగా షైనీగా ఉంది, చాలా బాగా మెరుస్తుంది కదండి టబ్ అయితే. ఇప్పుడు టబ్ బాగా క్లీన్ అయిపోయింది. ఇంకా తర్వాత ఈ లబ్బర్ ఉంది కదండి, ఇన్నాడ బాగా నల్లగా మచ్చలు పడిపోయి ఉన్నాయి కదా, దాన్ని కూడా మనం అయితే క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు one hour thirty three minutes అయింది కదండి. మనం పేస్ట్ రాసాం కాబట్టి బాగా నానిపోయి ఉంటుంది. చాలా వరకు అయితే పో మురికి అంతా కూడా వదిలిపోతుందండి. తర్వాత ఏమైనా కొంచెం ఉంటే ఇలా కాటన్ క్లాత్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ తీసుకొని చక్కగా ఇలా అయితే తుడిచేసుకోవాలి. మనం కనీసం టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటే మాత్రం ఎక్కువ రోజులైతే మనం వాషింగ్ మిషన్ కొన్ని సంవత్సరాల వరకు కూడా చాలా బాగా మన్నికగా వాడుకోవచ్చండి. అలా వదిలేసామనుకోండి మనకి బాగా తుప్పు అనేది పట్టేసి మిషన్లు అనేవి త్వరగా పాడైపోతాయి. ఇలా మొత్తం కూడా అందులో ఉన్న మురికంతా కూడా ఇలా ఒక టిష్యూ పేపర్తో చక్కగా తుడిచేసుకుంటున్నా. చూడండి ఎంత మట్టి వచ్చిందో. మీరు వంట సోడా కానీ వెనిగర్ కానీ వేసారనుకోండి, ఈ హోల్స్లో నుంచి టబ్బు కింద వైపుకి వెళ్ళి టబ్బు అంతా కూడా బాగా రస్ట్ పట్టేస్తుందండి. అలా వంట సోడా వెనిగర్ వేయకుండా చక్కగా ఇలా సింపుల్గా నిమ్మకాయ పేస్ట్తో మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అందులో కూడా కొంచెం పేస్ట్ అనేది ఇరుక్కుందండి. ఇలా టిష్యూ పేపర్తో మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు మనకు వచ్చేసి టబ్బు బ్యాడ్ స్మెల్ రాకుండా ఈ నిమ్మ చెక్కలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే పేస్ట్తో మనం ఈ లబ్బర్ కూడా క్లీన్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి టబ్బు క్లీన్ అయింది, అలాగే లబ్బర్ కూడా క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం లిక్విడ్ వేసుకునే బాక్స్ ఉంటుంది కదండి, అది అయితే క్లీన్ చేసుకోవాలి. అది కూడా బాగా రస్ట్ పట్టేసి బాగా నీళ్ళ మచ్చలు పడి గారలా పట్టేసింది కదండి, దాన్ని కూడా మనం అయితే క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా ఈ పైన ఈ లబ్బర్ పైన కూడా చూడండి వాటర్ మచ్చలు పడి తెల్లగా, అలాగే అద్దం మీద కూడా తెల్లగా మచ్చలు పడి వాటిని కూడా క్లీన్ చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే అండి ఇక ఈ బాక్స్లో మనకి పుష్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానికన్నా కొంచెం ప్రెస్ చేసామనుకోండి మనం ఈజీగా ఈ బాక్స్ అయితే బయటకు వచ్చేస్తుందండి. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనం దీన్ని అయితే క్లీన్ చేసుకుందాము. ఇంకా దాని లోపల కూడా తెల్లగా మచ్చల్లా పడిపోయి ఉన్నాయండి, దాన్ని కూడా షాంపూ వాటర్తో అయితే క్లీన్ చేస్తే చాలా ఈజీగా అయితే పోతాయండి. మనం బాక్స్ పెడతాం కదండి, దాని లోపల తెల్లగా మచ్చల్లా కనపడుతున్నాయి కదా చూడండి, దాన్ని కూడా క్లీన్ చేసుకుందాము. ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్ కింద వైపున ఇలా డోర్ ఉంటుందండి, దాన్ని కిందకి లాగి లోపల ఇలా గుబ్బలాగా ఉంటుంది, దాన్ని లెఫ్ట్ సైడ్లో తిప్పామనుకోండి అందులో వేస్ట్ వాటర్ అంతా ఉంటుంది. మనం షర్ట్స్ బటన్స్ ఊడినా లేదంటే పిన్నిస్లు ఏమన్నా ఇరుక్కున్నా అవన్నీ కూడా ఇందులో వస్తాయండి. ఏమైనా దారాలు కానీ లేదన్నా ఎక్కడైనా కొంచెం హెయిర్ ఉందనుకోండి, ఆ హెయిర్ కూడా అందులో అడ్డుపడిపోతుంది. ఇంకా దాన్ని కూడా తీసేసి బయటికి క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు డ్రమ్ములో ఒక రెండు మూడు జగ్గులు నీళ్లు పోసామనుకోండి, అందులో నుంచి దారాలు కానీ ఏమైనా ఇరుక్కున్నా కూడా చక్కగా మనకి ఇందులో నుంచి అయితే బయటకు వచ్చేస్తాయండి. చూడండి హెయిర్ కానీ లేదా డ్రెస్సులు ఏమైనా దారాలు ఊడినా కూడా ఇవన్నీ కూడా ఇక్కడే ఆగిపోతాయండి. లోపల కూడా చూడండి ఎంత డస్ట్ ఉందో. చక్కగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుందాము. మనం అలా వదిలేస్తే మాత్రం పాడైపోతుందండి. లోపల వైపున కూడా మరొక జగ్గు వాటర్ కొట్టామనుకోండి, లోపల ఏదన్నా డస్ట్ ఉన్నా కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా ఒక రెండు మూడు జగ్గులు డ్రమ్ములో పోసి తర్వాత ఒక జగ్గు ఇక్కడ లోపల కొట్టారనుకోండి నీళ్లు, చక్కగా డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి ఇందులో ఏమన్నా అన్నీ అడ్డుపడిపోతాయండి. ఇంకా తర్వాత అయితే మనం తీసిన ఈ గుబ్బనైతే క్లీన్ చేసుకుందామండి. అసలు ఎంత ఇదిగా ఉందో చూడండి, బాగా మురికి అనేది పట్టేసి దానికి ఆగం ఆగంగా ఉంది బాగా. ఇలా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని దాని సహాయంతో అయితే చక్కగా మొత్తం క్లీన్ చేసుకుందాము. చూడండి ఈ విధంగా క్లీన్ చేస్తే సరిపోతుంది. చక్కగా వాటర్తో కడిగేసేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చండి మనం. చూడండి కడిగిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు దాన్ని పెట్టేసేద్దాము. దీన్ని బయటకు తీయాలంటే లెఫ్ట్ సైడ్కి తిప్పాలండి, దీన్ని ఫిట్ చేయాలంటే రైట్ సైడ్కి తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా టైట్గా రైట్ సైడ్కి తిప్పేసేసి ఇంకా డోర్ వేసేద్దాము. చూడండి ఇది కూడా క్లీన్ అయిపోయింది మనకి. ఇంకా నెక్స్ట్ అయితే మనం లిక్విడ్ వేసే బాక్స్ ఉంది కదండి, అది కూడా అయితే క్లీన్ చేసుకుందాము. ఇది కూడా చూడండి మనకి బోర్ వాటర్ అయితే కనుక కొంచెం సాల్ట్ తగులుతుంది కాబట్టి అండి తెల్లగా నీళ్లు మచ్చలు పడిపోతాయండి. ఇంకా నాకైతే మిషన్ లిక్విడ్ వేసినప్పుడు ఆ చుట్టూ ఉండి లిక్విడ్ అంతా ఉందండి, దాంతోనే క్లీన్ చేస్తున్నాను. మీకు ఇంకా ఒకవేళ బాగా రస్ట్ పట్టి ఉంది అనుకుంటే కోల్గేట్ పేస్ట్ వేసేసి అప్లై చేసి మొత్తం కూడా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. అరగంట సేపు నానింది అనుకోండి చక్కగా ఇలా బ్రష్తో రుద్దితే చాలా ఈజీగా పోతుంది. నాకైతే మరీ అంతగా ఎక్కువ ఏం లేదండి, అందుకోసం అని చెప్పేసి నేను ఆ లిక్విడ్ సైడ్లో అంపట అంటుకొని ఉంటే మామూలుగా బ్రష్తోనే రుద్దేశాను. మీకు ఒకవేళ ఎక్కువ ఉంటే టూత్ పేస్ట్తో అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా ఈ లోపల బ్లూ కలర్ ఉంది కదండి బాక్స్, అది కూడా ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని పైకి లేపితే ఈజీగా వచ్చేస్తుందండి. మనం అందులో కంఫర్ట్ వేసే ఆప్షన్ ఉంటుంది కదా అక్కడ, ఇంకా దాని లోపలైతే చూడండి అసలు అంతా కూడా నీళ్లు నిలబడిపోయి చూడండి ఈ విధంగా కొంచెం ఇప్పుడిప్పుడే రస్ట్ లాగా పట్టేస్తుంది. ఇంకా దాన్ని కూడా ఎప్పటికప్పుడు రస్ట్ పట్టినప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అంతటితోనే పోతుందండి. ఆ క్లీన్ చేయకుండా అలా వదిలేస్తే మాత్రం తుప్పు పట్టిపోయి అంతా పాడైపోతుందండి. కొంచెం కొంచెంగా మొత్తం మిషన్ అంతా పాడవుతుంది. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఈ బ్లూ కలర్ది అందులో ఫిట్ చేసేసుకుంటున్నాను. తర్వాత తడేం లేకుండా తుడిచి ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత అయితే మనం దాన్ని సెట్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా జస్ట్ అట్లా లోపలికి పెట్టేస్తే చాలా ఈజీగా లోపలికి వెళ్ళిపోతుందండి. ఇంకా మనకు వచ్చి టబ్ క్లీన్ అయింది, అలాగే ఈ రబ్బర్ క్లీన్ అయింది, మిషన్ కింద వైపున కూడా క్లీన్ చేసుకున్నాం కదండి. అలాగే లిక్విడ్ వేసే బాక్స్ కూడా క్లీన్ చేసుకుందాం. ఇంకా ఈ మిర్రర్ పైన ఉన్న మచ్చలు ఉన్నాయండి. మనం ఇన్నాడు షాంపూ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో ఒక క్లాత్ ముంచేసుకొని ఈ షాంపూ వాటర్తో తుడిచామనుకోండి మనకి మిషన్ అనేది మంచి షైనింగ్గా ఉంటుందండి. అలాగే మిషన్ బయట వైపున మొత్తం కూడా, ఇంకా మిషన్ పైన అలాగే బ్యాక్ సైడ్ రెండు వైపులా అలాగే మిర్రర్ మీద కూడా మొత్తము ఈ విధంగా ముందు షాంపూ వాటర్లో ముంచి తుడుచుకొని తర్వాత ఒక పొడి క్లాత్తో కనుక తుడుచుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక క్లాత్ తీసుకొని ముందు వైపున క్లాత్ ముందు వైపున షాంపూ వాటర్తో తుడిచాను. మరొక వైపున పొడిగా ఉంటుంది కదండి, ఆ పొడిగా ఉన్న క్లాత్తోనే మళ్ళీ రెండోసారి అయితే తుడిచేసాను. ఇలా మిషన్ అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలి. చాలా అంటే చాలా షైనింగ్గా ఉంటుందండి. వందలు వందలు ఖర్చు పెట్టి లిక్విడ్స్ కొనే పని లేకుండా సింపుల్గా ఇలా వాషింగ్ మిషన్ అయితే మనం ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతుందండి. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత బాగా అయితే ఈ వాషింగ్ మిషన్ అయితే తళతళ మెరుస్తూ ఉంటుంది. కనీసం టూ మంత్స్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేయండి, మనకి ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటుంది.
అంతేకాదండి.
మనం వాషింగ్ మిషన్లో బట్టలు ఎప్పుడు వేసినా బట్టలు అయిపోయిన తర్వాత బయటకు తీసిన తర్వాత కనీసం ఒక పది నిమిషాలు తడంతా తుడిచేసేసి ఈ విధంగా గాలికి ఆరనివ్వాలి. తర్వాత పది నిమిషాల తర్వాత అంతా కూడా పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత అప్పుడు డోర్ క్లోజ్ చేయండి. అప్పుడు మనకి లోపలంతా కూడా ఆవిరిలాగా వచ్చి రస్ట్ పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటుందండి. ఇంకా అంతా కూడా ఇలా తుడిచేసిన తర్వాత ఈ అద్దం పైన ఇలా ఒక న్యూస్ పేపర్ పెట్టి తుడిచామనుకోండి మంచి షైనింగ్గా ఉంటుందండి. ఈ గ్లాస్ గ్లాస్ కదండి ఇది, చక్కగా షాంపూ వాటర్ తుడిచిన తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్తో తుడిచేసేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం వాషింగ్ మిషన్ అయితే సింపుల్గా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.